ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. సింహరాశి వారికి మే నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఉద్యోగపరముగా కొంత చికాకు ఉన్నప్పటికీ కోపముతో ఉన్నటువంటి అవకాశాలని చెడగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరి మీద పడితే వారి మీద కోపాన్ని ప్రదర్శించి అవకాశాన్ని జారవిడుచుకోకండి. కొన్ని కొన్ని సందర్భాల యందు మౌనంగా ఉండటం ఉత్తమం. అలాగే సింహరాశి జాతకులు, ఉద్యోగస్తులు ఎవరైనా పక్కన ఏదైనా చిన్నపాటి వ్యాపారంలో కానీ షేర్స్లో కానీ పెట్టుబడులు పెట్టుకుంటే అటువంటి వారికి కొంత లాభదాయకంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఆకస్మికముగా కొన్ని కాంట్రాక్ట్లు వచ్చి పడతాయి. అవి ఎంతో సంతృప్తిని ఇస్తాయి. అవి చేయటానికి మీకు ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అంటే అటువంటి కాంట్రాక్ట్ చేయటానికి కొంత ఆర్థికమైనటువంటి అవసరాలు ఉన్నా దానికి సంబంధించినంత వరకు మీకు వనరులు ఏర్పడతాయి. ఈ సందర్భములో ఇటువంటి ప్రయాణములో నూతన పరిచయాలు కూడా మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. వివాహము కానటువంటి వారికి శుభ సమయంగా గోచరిస్తోంది. సింహరాశి వారికి యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. ముఖ్యంగా స్త్రీలకి అద్భుతమైనటువంటి సంబంధాలు వస్తాయి. ఎంతో కాలముగా మీరు వేచి ఉన్నటువంటి వరుడు మీకు లభించడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యపరముగా మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి కొంత బద్ధకంతో కూడుకున్నటువంటి అనారోగ్యాలు, లేజీనెస్తో కూడుకున్నటువంటి అనారోగ్యాలు. అది ఏమి పెద్ద రోగం కాదు, కానీ అది అలా మనం చేయటం ద్వారా సమాజంలో ఇది పెద్ద రోగం అనుకుంటారు కదా అనేటువంటి ఒక భావన, ఒక సింపతి కోసమని కొన్ని రోగాలను తెచ్చుకుంటారు. అటువంటి వాటికి మక్కువ చూపకండి. బద్ధకముతోనే రోగం వచ్చి ఉంటే కనుక బద్ధకాన్ని విడిచిపెట్టండి. ఏకాంతముగా ఉండటానికి కొన్ని సందర్భాలు ఉంటాయి.
కొంత ప్రశాంతంగా ఉండాలి అని సింహరాశి జాతకులు ఒంటరిగా ఉండటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా కొంత వారికి లాభదాయకంగానే ఉంటుంది, ఆనందదాయకంగా కూడా ఉంటుంది. ఇక విభేదాలు సింహరాశి జాతకుడికి ఎటువంటి వ్యక్తులతో విభేదాలు ఉంటాయి? ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడేటువంటి వ్యక్తులతోనే మీకే తెలియకుండా కొంత గొడవ వాతావరణాన్ని పెంచుకుంటూ ఉంటారు. అవాయిడ్ చేయటము, ఏదైనా ఇవాళ రేపట్లో మనం వాడేటువంటి మాటగా లవ్వర్స్ కానీ ప్రేమికులకి కానీ ఇటువంటి వారికి ఏంటో తెలియనటువంటి ఒక దానికి మనం ఎటువంటి పేరుని పెట్టుకున్నా పర్వాలేదు, ఇష్టముతో కూడుకున్నటువంటి గొడవలు కొన్ని జరుగుతాయి. అంతవరకు అయితే మంచిదేనండోయ్, అది దాటి వెళితేనే ప్రమాదం. పర్సనల్గా కూడా కొంతమంది మీద మనము గ్రడ్జి పెట్టుకుని కావాల్సిగా మనము పొడిచి పొడిచి గొడవలు పెట్టుకునేటువంటి సందర్భాలు స్త్రీలలో ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసాన్ని చేస్తారు. ఉత్తమమైనటువంటి మార్కులని పొందటము విజయ పదంగా జీవనం సాగుతుంది. సంపద పరంగా షేర్ మార్కెట్లో పెట్టుకున్నటువంటి వారికి మంచి సంపద. పెట్టి తీసి పెట్టి తీసి ఆటలాడే వాళ్ళకి, అటు తిటు ఇటు తటు చేసే వాళ్ళకి వచ్చింది ఎటుపోయిందో తెలియదు, ఖర్చు ఖర్చు. ఆరోగ్యపరముగా ఉండటానికి, అనారోగ్యాల నుంచి బయటపడటానికి ఒక షెడ్యూల్ పెట్టుకుని ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది అని ప్రతి దానిని కూడా షెడ్యూల్ పరంగా చేయటం అనేటువంటిది చాలా మంచిది. తిండిని, పనిని కాదు. ఏదో నచ్చినప్పుడు ఇంతంత తినేయటం, నచ్చినప్పుడు రోజంతా ఉపవాసం ఉంటే నీరసం వచ్చి పడిపోతారు. రోజూ ఒకటే షెడ్యూల్ని తిండిలో మెయింటైన్ చేస్తే ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. వైద్యుల యొక్క సలహాలని పాటించండి. సొంత వైద్యాన్ని వాడి అనారోగ్యాన్ని పెంచుకోవద్దు. హాస్పిటల్లో ఉండేటువంటి సందర్భాలు కూడా కొంతమేరకి సింహరాశి వారికి ఉన్నాయి. విదేశీ యానము చేయాలనుకునేటువంటి వారికి కొంత ఇబ్బందులు వచ్చినప్పటికీ ఏదో రకంగా వెళ్ళడానికి మక్కువ చూపుతూ ఉంటారు. అది మంచిది కాదు. భక్తి ఉన్నప్పటికీ దాన్ని ప్రదర్శించేటువంటి పద్ధతి కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి భక్తి ఉంది, మీకు భక్తి లేదండి మీరు భక్తికి అనర్హులు అని మేము అనట్లా. భక్తి ఉంది, కానీ అది అతి భక్త లేకపోతే మనము చూపించేటువంటి భక్త అనేటువంటిది గ్రహించుకుని మనం చేయాలి. విశ్వాసము, భక్తి ఇవి రెండూ కూడా మనము చూపించేటువంటి వాటిల్లో కొంత తేడా కనబడితే అవి వెళ్ళాల్సినటువంటి ప్రదేశాలకు వెళ్ళవు.
విశ్వాసము, ఎదుటి వ్యక్తి మీద విశ్వాసం ఉంది, నమ్మాను కానీ ఎందుకో డౌట్ వచ్చిందని అడిగాను అంటే అది విశ్వాసం కాదు. భక్తి కూడా మనము చాలా భక్తి అండి, నేను రోజు లేచి పూజలు చేస్తాను, జపాలు చేస్తాను కూడా, ఇది భక్తి కాదు. భక్తి అంటే ఆధ్యాత్మికంగా నిన్ను నువ్వు శుభ్రపరచుకోవటం. మనం చెప్పకూడదు ఇతను రోజు గుడికి వస్తాడండి అని, అది మీ మినిమం ధర్మం. రోజు నేను పూజ చేసుకుంటాను, అది నీ మినిమం ధర్మం. చొక్కా ప్యాంటు ఎలా వేసుకుంటున్నావు, డ్రెస్సు, అది ఒక ధర్మం అంతే. అది ఎందుకు మనం చెప్పాలి? సహాయపడటం, ఆ గుడికో ఆ మందిరానికో ఆ ఆధ్యాత్మిక కేంద్రానికో కావాల్సిన విషయంలో నువ్వు సహాయపడటం. అప్పుడు ఆ అర్చకులో అక్కడ ఉండేటువంటి వారో ఒక ధైర్యం మాట, ఆ మాకు బలానా వ్యక్తి ఉన్నారు, ఇది అడిగితే ఆవిడ కాదనరు, చేస్తారు అని. గ్యారంటీ లేని భక్తి భక్తి కాదు. కాబట్టి భక్తి పరముగా మంచి సాధనని చెయ్యండి. అలాగే అన్నదానము చెయ్యండి. గురువారము కానీ శనివారము కానీ తప్పనిసరిగా ఈ యొక్క సింహరాశి జాతకులు అన్నదానం చేయడం ద్వారా విశేషమైనటువంటి సేవను పొందగలుగుతారు. పౌర్ణమి తరువాత ఈ యొక్క సింహరాశి జాతకులు ఉద్యోగస్తులు ఉద్యోగములో వచ్చేటువంటి మార్పుని గ్రహిస్తూ కొంత శాంతముగా ఉండండి. ప్రతిరోజు ఓంకారాన్ని ఒక మూడు నిమిషాల పాటైనా మంచి స్థలములో కూర్చుని ధ్యానము చేయండి. వ్యాపారస్తులు కూడా అంతే, తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మధ్యవర్తిత్వము ద్వారా చేసేటువంటి పనులు నష్టాన్ని తెచ్చిపెడతాయి పౌర్ణమి తర్వాత. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి యోగ్యముగానే ఉంటుంది. స్త్రీలకి ముఖ్యంగా మంచి సంబంధాలు వచ్చి వివాహములు అవుతాయి. ఆరోగ్యపరముగా కూడా మీ చేతుల ద్వారా మీరు చెడగొట్టుకుని ఇప్పుడు వైద్యుడికి డబ్బిస్తున్నారన్న విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. విభేదాల విషయములో తొందరపాటుతో ఎవరిని ఏ మాట జారకండి. మాట జారితే వెనక్కి తీసుకుంటాం కష్టం. విద్యార్థులు చెడు వ్యసనాలకి దూరంగా ఉంటే అపారమైనటువంటి అభివృద్ధిని చూడగలుగుతారు. విదేశీ స్థిరత్వం చూసుకునేటువంటి వారు అవకాశము కరెక్ట్గా ఉందా లేదా, దానికి మనం అర్హులమా కాదా, ఈ రెండిటిని చూసుకుని అడుగు వేయండి. విజయప్రదంగా ఉంటుంది పౌర్ణమి తర్వాత. ఇక పరిహారముల రీత్యా మనం ఆలోచన చేసుకున్నట్లయితే సింహరాశి జాతకులకి ఈ యొక్క మాసంలో శివారాధన ఎంతో శ్రేష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. దత్త చరిత్రని చదవండి. శ్రీమద్ దత్తాత్రేయుల వారి యొక్క దివ్యమైనటువంటి చరిత్రని చదవటం ద్వారా విశేషమైనటువంటి ప్రశాంతతని పొందుతారు. దానితో పాటుగా ప్రశాంతతతో పాటుగా గురుకృపని పొందుతారు.
దత్త భగవంతుణ్ణి పట్టుకోండి, ఆధ్యాత్మిక పరముగా ముందుకు వెళ్ళండి. నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అన్నదానము చేయండి. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.